పాటూరు గ్రామం తెలుగుదేశం పార్టీ నాయకుల పిలుపు మేరకు వారి ఇంటికి వచ్చి తేనేటి విందును స్వీకరించిన తెదేపా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడ విజయశేఖర్ రెడ్డి. నందలూరు మండలం పాటూరు పంచాయతీలోని తెదేపా నాయకుడు తోటసీను పిలుపు మేరకు వారి గ్రామానికి వచ్చి కార్యకర్తలతో మాటామంతి నిర్వహించారు. తదనంతరం పెద్దూరు, శివరాంపురం, గౌరీశంకర్ నగర్, ఎస్టీ కాలనీ నాయకులు అందరూ వచ్చి తమ సమస్యను మేడ విజయశేఖర్ రెడ్డికి దృష్టికి తీసుకొచ్చారు. వారి సమస్యలను విన్న మేడ విజయశేఖర్ రెడ్డి అన్ని విషయాలు చర్చించి సమస్యకు త్వరలో పరిష్కారము అని తెలిపారు. కార్యక్రమంలో తోటసీనుబాబు, వెంకట సుబ్బయ్య, బాలయ్య, మన్యం మురళి, చెన్నకేశవ, నాగరాజ, సాతపల్లి వెంకటేష్, నందలూరు మండలం తెదేపా నాయకులు సయ్యద్ అమీర్, షేక్ మౌలా, పఠాన్, మహర్ ఖాన్, సుబ్బారాయుడు పాల్గొన్నారు.